Praise the lord. ఈరోజు దేవుని వాక్యం ఆదికాండము మూడో అధ్యాయం మూడో వచనం. తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు ఆ చెట్టు ఫలములను తినకూడదని చెప్పెను. అయితే ఆదాము హవ్వ హవ్వమ్మని చేసినప్పుడు చక్కగా ఏదెను తోట చేసి అక్కడ మళ్ళీ నాలుగు నదులు కూడా, నాలుగు దిక్కుల నాలుగు నదులు అంటే వాళ్ళు కష్టపడకుండా, మరీ అంత కష్టపడితే తండ్రి చూడలేడు. అందుకని వాళ్ళ కష్టం లేకుండా ఆ తోట తడపడానికి నాలుగు దిక్కుల నాలుగు నదులను కూడా తండ్రి ఏర్పాటు చేస్తాడు కదా. అన్ని ఫ్రూట్స్ ఉంటాయి, ఏదైనా మీరు తినండి, కానీ ఆ తోట మధ్యలో ఉన్న చెట్టు చెట్టు ఫలము మాత్రం తినొద్దు అని చెప్తాడు. అయితే ఒకసారి ఇప్పుడు ఇన్ని ఏర్పాట్లు చేసి ఆదాము హవ్వమ్మ కష్టపడకూడదని, వాళ్ళకి మరీ శారీరక శ్రమ ఎక్కువ అవ్వకూడదని కాస్త సాయంత్రం పూట లేదా కొంచెం లైట్ లైట్గా పని చేసేటట్టు ఆ చెట్ ఆ తోటని తడుపుతా ఉన్నాడని మనం బైబిల్లో కూడా చూస్తూ ఉంటాం కదా. ఇప్పుడు చేసినంత పని, ఇప్పుడు చేసినంత వ్యవసాయంలో చేసినంత పని అప్పుడు లేదు కదా. అంటే మనం అంత కష్టపడతాం తండ్రికి ఇష్టం ఉండదండి. కాకపోతే ఏంటంటే తండ్రి చెప్పిన మాటకి మనం లోబడాలి. అప్పుడే మనం ఇంత కష్టపడుతుంటే తండ్రి అస్సలు చూడలేడు, ఎందుకంటే ఆయన బిడ్డలం కదా మనం. అయితే అన్ని వృక్షాలు, అన్ని ఫలాలు, అన్ని ఫ్రూట్స్ తినమన్నప్పుడు పర్టికులర్గా ఆ ఫ్రూటే తినొద్దని ఎందుకు చెప్పాడు? అది వాళ్ళకి వాళ్ళు తినటం తండ్రికి ఇష్టం లేక కాదు కదా. అది తినే అర్హత, ఆ వయసు కానీ ఆ జ్ఞానం అనేది, ఆ ఎదుగుదల అనేది వాళ్ళకు లేదు అని అనుకోవచ్చు కదా. ఎందుకంటే అసలు అది తినకూడదు, తినాల్సింది కాదు అన్నట్టయితే అసలు అక్కడ మొలిపించేవాడే కాదు కదా తండ్రి. కానీ వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఆ చెట్టు కూడా మొలిపించాడు. లేకపోతే వాళ్ళు ఎప్పటికీ ఆ చెట్టు ఫలం తినకూడదు అంటే అసలు ఆ చెట్టే ఉండేలా చేసేవాడు కాదు కదా, ఉంచేవాడు కాదు కదా తండ్రి. అన్ని చేసిన తండ్రికి ఆ చెట్టు తీసేయడం ఒక లెక్క కాదు కదా. కాకపోతే వాళ్ళు కాస్త ఎదిగిన తర్వాత, ఇప్పుడు మనమే ఉంటామండి, కొన్ని సంవత్సరాల నుంచి మనం ప్రార్థన చేస్తూ ఉంటాము, కానీ కొన్ని సంవత్సరాల నుంచి మనం చర్చికి వెళ్తూ ఉంటాం, కొన్ని సంవత్సరాల నుంచి బైబిల్ చదువుతానే ఉంటాం, కొన్ని సంవత్సరాల నుంచి ఎంతో భారంగా అన్ని ప్రార్థన ఏది మిస్ అవ్వకుండా, ఆదివారం చర్చికి వెళ్తే చర్చిలో ప్రార్థన, బుధవారం స్త్రీల కూడిక, శుక్రవారం ఉపవాస కూడిక, మళ్ళీ ఆల్ నైట్ ప్రేయర్లని, ఉపవాస ప్రార్థనలని, మళ్ళీ మీటింగ్స్ అని, ఎన్ని అసలు ఎన్ని పాటిస్తామో కదా. మనకున్నన్ని పట్టింపులు ఇంకెవ్వరికి ఉండవు కదండి. మనం చేసేంత భక్తి ఎవ్వరు చెయ్యరు కదా. అన్యులు కూడా తక్కువే. వాళ్ళేందంటే టెంపుల్కి వెళ్తారు, కాస్త దండం పెట్టుకొని వచ్చేస్తారు, అంతవరకే. కానీ మనం అలా కాదు కదా. వారంలో మూడు రోజులు ఉపవాసం అని, స్త్రీల కూడికని, మళ్ళీ ఆదివారం చర్చిలో ప్రేయర్ అని, చాలా ప్రేయర్ అని, ఎన్ని మీటింగ్స్ అని, మధ్య మధ్యలో ఎంత భక్తి చేస్తామో కదా.
అయితే అంత భక్తి చేసినా కూడా మనం చేసే ప్రార్థనకి ఒక్కోసారి మనకు అవసరమైన దానికి, మనకి ఏదన్నా శ్రమలు కానీ ఏదన్నా సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్య తీసేయ్యా అని కొన్ని సంవత్సరాల నుంచి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అయినా సరే మనకి జవాబు రాదు. అప్పుడు చాలామంది నిరుత్సాహపడిపోతారు. ఒక్క ఒక్కరోజు కాదు సిస్టర్, వెయ్యి రోజుల నుంచి చేస్తున్నాను అని ఒక బ్రదర్ కమెంట్ పెట్టాడు. వెయ్యి రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నా, అయినా సరే నా ప్రార్థనకి జవాబే రావట్లేదు, ఎందుకు ఇంకా అని కాస్త అట్లా ఫీల్ అయ్యాడు. అయితే ఇక్కడ కూడా ఇదే వాక్యాన్ని మనకి, మన ప్రార్థనకి ఈ వాక్యానికి మనం ఒక్కసారి మనం కలిపితే, ఆ చెట్టు ఫలాన్ని తినొద్దన్నాడు. అంటే శాశ్వతంగా తినొద్దన్నాడా తండ్రి? అసలు నేను ఇక ఇవ్వను, ఇవ్వదలుచుకోలేదు అనుకున్నప్పుడు ఆ చెట్టే లేకుండా చేస్తాడు కదా. కానీ తండ్రి ఉద్దేశం అది కాదు. ఆ ఫ్రూట్, ఆ ఫలం తినాలంటే వాళ్ళకంటూ ఒక ఎదుగుదల అనేది కావాలి, ఒక పర్ఫెక్ట్. ఇప్పుడు తండ్రి ఎలాగైతే ప్రతి విషయంలో కరెక్ట్గా ఉన్నాడో అదే అలా వాళ్ళు కూడా ఎదిగిన తర్వాత ఇద్దామని. అంటే తండ్రి చేతులతో చేసిన బిడ్డలం కదండి. తండ్రి మనం మనం ముసలోళ్ళమైనా కూడా దేవుని దగ్గర మనం చిన్నపిల్లలమే కదా దేవుని చేతిలో. ఇప్పుడు మన కడుపును పుట్టిన బిడ్డలైనా సరే వాళ్ళు ఎంత ఎదిగినా, వాళ్ళకి పెళ్ళయ్యి పిల్లలు పుట్టినా కూడా మన దృష్టిలో వాళ్ళకి, వాళ్ళ మీద మన ఉద్దేశం ఏమై ఉండిద్ది? అమ్మో అమ్మమ్మ అయిపోయింది, ఇక నా కూతురు కాదు అనిపించిద్దా? కాదు కాదు, నా కూతురు, నా కడుపును పుట్టింది, నా తల్లి అని ఎత్తుకునే ఆ మనసే వచ్చింది కానీ వేరే మనసు అయితే రాదు కదా. ఇక్కడ అదే తండ్రి కూడా చేసింది అదే కదా. అసలు ఆ చెట్టు ఆ ఫలం మీరు తినొద్దంటే అది ఇవ్వకూడదు, ఇక వీళ్ళకి అది అది తీసుకునే అర్హత లేదు, ఇది ఇవ్వను అని కాదు కదా. ఒక ఎదుగుదల అనేది వాళ్ళకి రావాలి, అది పొందుకునే అర్హత, ఆ వయసు రావాలి, ఆ పర్ఫెక్షన్, ఆ క్వాలిఫికేషన్ మొత్తం, ఏది మంచి ఏది చెడు, ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు, తండ్రి చెప్పిన మాట ప్రకారం ఫస్ట్ మేము లోబడాలి, అవన్నీ తండ్రి చక్కగా నేర్పించేవాడు కదా. నేర్పించిన తర్వాత అప్పుడు ఓకే వీళ్ళ వయసు సరిపోయింది. ఇప్పుడు మ్యారేజ్ చేయాలన్నా కూడా ఒక వయసు వచ్చిన తర్వాతే చేస్తారు కానీ చిన్నపిల్లల వయసులో, చిన్న వయసులో చేయరు కదండి. ఎందుకంటే ఏది మంచి ఏది చెడు ఒక బాధ్యత అనేది తెలియాలి కదా. అది తెలిసిన తర్వాత అప్పుడు మ్యారేజ్ అనేది చేస్తారు, చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు తండ్రి ఉద్దేశం కూడా అదే. మనం అన్ని సంవత్సరాలు ప్రార్థన చేస్తున్నా కూడా ఇదిగో నేను మీకు ఇన్ని ఆశీర్వాదాలు ఇస్తాను, ఇన్ని మేలులు మీకు ఇస్తాను, మీ కుటుంబాల్ని ఇలా ఆశీర్వదిస్తాను, మీ ఫ్యామిలీని, మీ బంధువుల్ని, మీ చుట్టూ ఉన్న వాళ్ళని, ఈ భూమిని మిమ్మల్ని బట్టే మీ కుటుంబాలని, మీ చుట్టాలని, మీ బంధువుల్ని, మీ దేశాన్ని కూడా నేను ఆశీర్వదిస్తాను అని తండ్రి అసలు ఎంత పెద్ద ఆశీర్వాదం దాచిపెట్టాడు మన కోసం.
దాచిపెట్టడం అంటే వాక్యాల ద్వారా ఎన్నోసార్లు మనతో మాట్లాడాడు. అయితే అవి పొందుకునే అర్హత, ఆ అనుభవం, ఆ వయసు అనేది మనకు రాలేదని అర్థం. ఆ ఎదుగుదల అనేది మనకు రాలేదు. మనం ఇంకా చిన్నపిల్లలాగే ఉన్నాం కదా, అంత ప్రార్థన చేస్తున్నాము. మరి ఇంటికి వచ్చిన తర్వాత మన ప్రవర్తన ఎలా ఉండిద్ది? ప్రార్థనకి వెళ్ళినప్పుడు దేవుని దగ్గర ఒక చిన్న పిల్లలాగే మనం గోజాడతాం కదా, అయ్యా ఏసయ్యా మరి నాకు ఈ సమస్య తీసేయ్, అయ్యా ఇది ఇవ్వయ్యా, అయ్యా అది ఇవ్వయ్యా అని ఎంతో గోజాడతాం. మరి ఇంటికి వచ్చిన తర్వాత ఎలా ఎలా ఉండాలి? అక్కడ ఎలాగైతే వినయం విధేయతతో ఉన్నామో అలాగే ఇంటికి వచ్చిన తర్వాత అయినా, బయట వాళ్ళతోనైనా, మన తోటి వారితోనైనా, మన స్నేహితులైనా, ఎవరితోనైనా సరే అలాంటి ప్రవర్తనే కలిగి ఉండాలనేది దేవుని ఉద్దేశం. అప్పుడే మనం చేసిన ప్రార్థనకి జవాబిస్తాడు. ఆ పర్ఫెక్షన్ అనేది లేకుండా, ఆ ఎదుగుదల అనేది లేకుండా, ఇప్పుడు తండ్రి మనల్ని ఎలా అయితే చూడాలని అనుకుంటున్నాడో, ఇదిగో నా పిల్లలు ఇప్పుడు చిన్నగా ఉన్నారు, కొంచెం ఒక వయసు రాని, ఒక వయసు వచ్చిందంటే అప్పుడు వాళ్ళకే అర్థమైంది ఏది మంచి ఏది చెడు, ఏ బాధ్యతగా ఎలా ఉండాలి అనేది తండ్రి చూస్తాడు కదా. ప్రతి ఒక్కళ్ళని, ప్రతి ఒక్కళ్ళలో ఇదే చూస్తాడు తండ్రి. ప్రార్థన అంత భారంగా ప్రార్థన చేస్తుంది, నోరు అదుపులో పెట్టుకుంటుందా? చూపులు, మోహపు చూపులు చూడకూడదు అని నేను చెప్పాను, చూడొద్దు అని చెప్పాను. మరి ఆ చూపులు ఎలా ఉన్నాయి? నోటితో పాపం చెయ్యొద్దు అన్నాను, ఆ నోటితో, అదే నోటితో ప్రార్థన చేస్తుంది ఇంత భారంగా, మళ్ళీ అదే నోటితో పలకరాని మాటలు పలుకుతుంది. మరి అది కరెక్టేనా? అప్పుడు మనకి సరైన ఎదుగుదల వచ్చినట్టేనా? మనం పర్ఫెక్ట్గా ఉన్నట్టేనా? కాదు కదండి. మరి ఒక పర్ఫెక్షన్ అనేది మనకి రాకుండా మన ప్రార్థనకి జవాబు రావాలంటే ఎలా వచ్చింది? ఇక్కడ అందుకే తోటలో ఇదిగో అమ్మ, ఇదిగో ఈ చెట్టు వేసాను, అది మీకోసమే, కానీ ఇప్పుడు మీరు తినొద్దు, అది అన్ని ఫలాలు తినండి, ఇది మాత్రం తినొద్దు. అట్లానే మీకు అసలు ఇవ్వకూడదనే ఉద్దేశం కాదు నాది. మీరు ఎదుగుదల, మీ ఎదుగుదల చూసి మీ మైండ్ సెట్ అది పెరగాలి కదా. అన్ని బాధ్యతలు తెలిసిన తర్వాత ఇప్పుడు మీరు చిన్నపిల్లలు, నా ముందు మీరు చిన్నపిల్లలే, మీరు పెరగాలి, మీరు ఎదగాలి, మీ వయసుకు మించినట్టు మీ జ్ఞానం కూడా పెరగాలి, నా మాటకు లోబడాలి, నా మాట మీరకుండా ఉండే అంత తెలివి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు నేనే ఇస్తా అనే ఉద్దేశమే కానీ అసలు ఆ ఫ్రూటే నేను ఇవ్వకూడదు అనుకున్నప్పుడు అసలు చెట్టే పెట్టడు తండ్రి. ఆశీర్వాదాలు మనకు ఇస్తానని కొన్ని అనేక మేలులు, ఆయన ఏ మేలును చేయక మానడు అనే వాక్యంలో ఉంది. అంటే అనేక మేలులన్నీ మన కోసమే తండ్రి చెప్పాడు.
ఇదిగో ఇన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి, మీకు ఇస్తాను. అయితే ఇప్పుడు కాదు, మీరు ఫస్ట్ ఎదగాలి, తెలివిగా పెరగాలి, కాస్త వివేకం వివేకం రావాలి మీకు, ఒక బాధ్యత అంటూ రావాలి, మాటకు లోబడే తత్వం రావాలి, మీ నోరు అదుపులో పెట్టుకోవాలి, మీ చూపులు వంకర చూపులు చూడకూడదు, మీ ప్రవర్తన నన్ను అవమానించేటట్టు ఉండకూడదు, ఏ తోటి వారిని హేళన చేసేటట్టు మీరు ప్రవర్తించకూడదు, నీకన్నా తక్కువ వాళ్ళని చూసి మీరు ఎగతాళి చేసి వాళ్ళని తక్కువ అని వాళ్ళని అట్లా తక్కువ చేసి చులకన చేసి మాట్లాడే మాటలు కానీ ఆ మనసులో ఆ ఉద్దేశం అనేది మీకు రాకూడదు. అన్నిటిలో మీరు పర్ఫెక్ట్ అయ్యారు అని నాకు అనిపించినప్పుడు అప్పుడు నేను ఇప్పుడు అవన్నీ సరిచేసుకోవడానికి టైం ఇస్తాను. అప్పటిదాకా మీరు ఎంత ప్రార్థన చేసినా మీకు గర్భఫలం కావాలి, ఇస్తాను. అది ఇచ్చే శక్తి నాకు మాత్రమే ఉంది. మీరు ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా, ఎన్ని టెస్టులు చేయించుకున్నా, ఎంతమంది స్పెషలిస్టులు చూసినా కూడా గర్భఫలం అనేది నేనిస్తేనే మీకు వచ్చింది. అయితే అది మీరు పొందుకోవాలంటే ఫస్ట్ నా వాక్యం ప్రకారం మీరు నడుచుకోండి. నేను ఎలా అయితే ఉండమంటున్నానో అలా ఉండండి. ఈ పని చెయ్యొద్దు అని చెప్పాను అంటే ఖచ్చితంగా బైబిల్లో రాపిచ్చాను అంటే మీరు అది చెయ్యకూడదు. దానివల్ల మీకు ఎంత ఆనందమైనా రానివ్వండి, లాభమైనా రానివ్వండి, మీరు చేయకూడదు అంతే. మీ మనసులో అట్లా స్థిరపరచుకోండి. భర్తకి లోబడమన్నాను, నువ్వు లోబడుతున్నావా? అత్తమామలకి, నీకన్నా పెద్దవాళ్ళని గౌరవించాలి, నీకన్నా చిన్న వాళ్ళని ప్రేమించాలి, ఎవరిని హేళన చేయకూడదు, నోటితో ఎవరిని దూషించకూడదు. ఎందుకంటే అదే నోటితో మళ్ళీ నాకు మొరపెడుతున్నావు, నేను ఎలా యాక్సెప్ట్ చేస్తానమ్మా నీ ప్రార్థన అని తండ్రి మనం అడిగే ప్రార్థనకి జవాబు ఇవ్వడు. అందులోనే మనం ఏమనుకుంటాం, చి ఇన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాం, ఇన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాం, అసలు జవాబే రావట్లేదు అని ఇదే ఆలోచిస్తాం. కానీ అసలు దేవుడు తండ్రి నన్ను ఒక పర్ఫెక్ట్గా చూడాలనుకుంటున్నాడు. తండ్రి నాకు తండ్రి ఆశీర్వాదాలు నేను పొందుకోవాలంటే ఆ క్వాలిఫికేషన్, అటు ఆ అర్హత అనేది నాకు వచ్చిందా లేదా? ప్రార్థన అయితే చేస్తున్నాను, భక్తి పరంగా ఓకే, పర్ఫెక్ట్. మరి బయట భక్తిలో ఉన్నప్పుడైనా ప్ర ప్రార్థనలో ఉన్నప్పుడే మనం దీన మనసు కలిగి ఉండాలా? అక్కడ అక్కడే మనం మర్యాదగా నడుచుకోవాలా? చర్చిలోనే ఇతరులను ప్రేమించాలా? బయటకు వచ్చిన తర్వాత కూడా చేయాలా అని ఎప్పుడైతే మనం ఆలోచించడం స్టార్ట్ చేస్తామో అప్పుడు తండ్రి ఆయన గుప్పిలి విప్పి మనకున్న సమస్యలు కాదండి, మనకు కావాల్సిన మన మన ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు కానీ, అప్పులు కానీ, అశాంతి కానీ, ఇక ఎన్ని సమస్యలైనా ఉండనివ్వండి, ఆయనకి ఎంతసేపు చిటికలో చేసేస్తాడు కదా.
ఒక్క క్షణం యోసేపు అన్ని సంవత్సరాలు బందీగా ఉన్నా కూడా ఒక్క రోజులో ప్రధాన అయిపోయాడు కదా. ఒక్క రోజులో పట్టిందా తండ్రి యోసేపుని హెచ్చించడానికి, లేకపోతే కొన్ని వందల సంవత్సరాలు పట్టిందా? ఒక పర్ఫెక్షన్ అనేది రావాలి. అది శ్రమల్లో ఉన్నప్పుడు మన మనస్తత్వం ఎలా ఉంటుంది, సంతోషంగా ఉన్నప్పుడు, అన్ని సమృద్ధిగా ఉన్నప్పుడు మన మనస్తత్వం, మన హృదయం, మన ఆలోచనలు ఎలా ఉంటున్నాయి, మనం కోరుకున్న ఉద్యోగం దొరికినప్పుడు మన మైండ్ సెట్ ఎలా ఉంటుంది? అంటే ఒకలాంటి గర్వం వచ్చిందా, లేకపోతే అయ్యో ఇది నా నా సొంత తెలివి, నా జ్ఞానం కాదు, నా తండ్రి ద్వారా నేను పొందుకున్నాను అని ఇంకా దీన మనసు కలిగే ఉన్నారా? ప్రార్థన చేస్తున్నాం, జవాబు రావట్లేదు. ఇదిగో ఈ విషయాల్లో మీరు లోకంలో పడిపోతున్నారు, లోకాన్ని అనుసరిస్తున్నారు, లోకమంతా ఎటైనా పోనివ్వండి, మీరు మాత్రం నా పిల్లలు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉంటేనే నా దగ్గరున్న ఆశీర్వాదాలన్నీ మీకు ఇస్తాను, ప్రతి మేలు ఏ మేలు చేయక మానను నేను అని తండ్రి ఎంత చక్కగా మనతో మాట్లాడుతున్నాడో కదండి. అయితే ఆదాము హవ్వములు ఏం చేశారు? తండ్రి చెప్పాడు, ఇదిగో ఈ పని చెయ్యొద్దు అని చెప్పినప్పుడు దేవుని మాటకు లోబడ్డారా, లోబడలేదా? లోబడలేదు. లోబడినప్పుడు వాళ్ళకి దేవుని మాట తిరస్కరించినప్పుడు వాళ్ళకి ఆశీర్వాదాలు మెండుగా వచ్చాయా, శాపం వచ్చిందా? మన కళ్ళతో ప్రతిరోజు మనం చదువుతానే ఉంటాం, మన నోటితో చదువుతా ఉంటాము, మన కళ్ళతో ఎన్నో స్టోరీస్ లాగా చాలా బుక్స్ కూడా ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, మంచి మంచి గ్రాఫిక్స్తో చూపిస్తా ఉంటారు. చూస్తే అసలు వాళ్ళకి శాపం ఎందుకు వచ్చింది? సాతాను సంగతి పక్కన పెడితే, అపవాదిని పక్కన పెడితే, అసలు ఫస్ట్ వీళ్ళ మనస్తత్వం ఏంటి, దేవుని మాటకు లోబడాలా వద్దా అనేది మనం ఆలోచించుకోవాలి. అదే ఆ రోజు వాళ్ళు గనక దేవుని ఎవరేం చెప్పినా సరే వంద మంది చెప్పనివ్వండి, నేను అదే చెప్పేది. ఇప్పుడు సర్పం వచ్చి వాళ్ళని మోసగించింది కాబట్టి వాళ్ళు ఇట్లా తప్పు చేశారు కాదు, వంద మంది వచ్చి మనతో చెప్పనివ్వండి, అది తప్పు కాబట్టి తప్పు తప్పే. ఎందుకంటే బైబిల్లో తండ్రి చెప్పాడు, ఆ పని నువ్వు చెయ్యకూడదంతే అన్నప్పుడు చెయ్యొద్దు. వంద మంది చేసినా వెయ్యి మంది చేసినా తప్పు తప్పే గాని ఒప్పైపోదు కదా. దేవుని మాట చొప్పున నడిస్తేనేనండి మనకి ఎన్ని ఫలాలు పొందుకోవాలన్నా. తండ్రి మాట పక్కన పెట్టేసి లోకస్తుల మాట విని ఆ మాట చొప్పున మనం నడుచుకున్నామంటే మనం ఎంత ఉపవాసం ఉన్నా, ఎంత భారంగా ప్రార్థన చేసినా, ఎన్ని మీటింగ్స్కి మనం అటెండ్ అయినా కూడా ఒక్క ఆశీర్వాదం కూడా మనం పొందుకోలేము. అందుకే తండ్రి ఆ పర్ఫెక్షన్ అనేది మనకి పూర్తిగా రావడానికే రావడానికే మనకి శ్రమలు, ఈ కష్టాలు, ఈ సమస్యలన్నీ ఇంకా ఉన్నాయంటే, ఇంకా జవాబు రావట్లేదంటే ఇదే కారణం. నన్ను ఎన్నిసార్లు ఎంతమంది అడిగినా ఇదే మాట చెప్తానండి. ఎందుకంటే తండ్రి మనం చేసే ప్రార్థన వినడు. వింటాడు, వినడా సిస్టర్ అంటే వింటాడు. ఎప్పుడు వింటాడు?
తండ్రి చెప్పిన మాట ప్రకారం మనం నడుచుకుంటా ఉంటే ఖచ్చితంగా ఈ నైట్ నువ్వు ప్రార్థన చేసావంటే తెల్లారే నీకు జవాబు పంపిస్తాడు. అలా ఉంటాయి దేవుని కార్యాలు. ఎందుకంటే యోసేపుని మనం చూసాం కదా, దావీదుని చూసాం కదా. ఎక్కడో గొర్రెలు కాసుకునే దావీదుని ఒక్క పూటలోనే గొల్యాతును కొట్టాడు. అప్పుడే ఆయన గొప్పవాడైపోయాడు కదా, అందరూ పొగిడారు కదా. తర్వాత అభిషేకించబడ్డాడు, రాజైపోయాడు. ఎంతసేపు పట్టిందండి తండ్రికి? యోసేపు అన్ని సంవత్సరాల నుంచి పదిహేడు సంవత్సరాలప్పుడు మరి అన్నలతో దూషించ అన్నలతో వెలివేయబడ్డాడు, అమ్మివేయబడ్డాడు, ఎన్నో కష్టాలు పడ్డాడు. అయినా సరే యోసేపుని హెచ్చించడానికి, ప్రధాని అంత అంతటి వాడిని చేయడానికి దేవునికి ఎంతసేపు పట్టింది? అసలు పర్ఫెక్ట్గా ముందు దేవుణ్ణి పూర్తిగా దేవుని మీదే ఆధారపడడానికి, ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా పూర్తిగా దేవునికి అప్పగించేసి తండ్రి ఇచ్చిన జీవితాన్ని సంతోషంగా ఆనందించడం అలవాటు చేసుకు చేసుకునేదాకా ఆగుతానే ఉంటాడు తండ్రి. మనం ఎంత ప్రార్థన చేసినా జవాబు రాదు. యోసేపునంతే పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ ప్రతి విషయంలో పర్ఫెక్ట్గా చేశాడు. అన్నిట్లో ఒక మంచి ఒక ఆయుధంలాగా తయారు చేశాడు. కష్టాలు వచ్చాయా, నేను కృంగిపోకూడదు, నా దేవుని వైపు నేను చూడాలి. సుఖం అన్నీ నాకు అనుకూలంగా ఉన్నాయా, అది కూడా దేవుని చిత్తమే. నా తండ్రి నన్ను ఆశీర్వదించాడు, నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఇవన్నీ నాకు వచ్చాయి. ఇక్కడ నేను అనేది ఇంపార్టెంట్ కాదు, నా తండ్రే ఇంపార్టెంట్ నాకు అని ఎప్పుడైతే మనసు అంత మనస్ఫూర్తిగా దేవుని వైపే చూడడం అలవాటు చేసుకున్నాడు యోసేపు, ఆ తర్వాత ముప్పై సంవత్సరాలకి ఆయన్ని ప్రధాని అంతటోని చేశాడు. ఎన్ని ఎన్ని రోజులు పట్టింది ప్రధాని చేయడానికి? ఒక్కరోజు, ఒక్క కళ, ఒక్క నైట్ వచ్చిన కళ. ఆ కళ కూడా పంపించింది దేవుడే కదా. ఆ కళ పంపించాడు. కళ భావం అంతమంది జ్ఞానులు ఉన్నా కూడా వాళ్ళెవ్వరికి చే అది చెప్పే అంత తెలివి వాళ్ళకి ఇవ్వలేదు. వాళ్ళ తెలివి అంతటితో ఆపేశాడు. అంత గొప్ప తెలివి యోసేపుకు మాత్రమే ఇచ్చాడు. రేపు మీ జీవితంలో మీ కుటుంబంలో కూడా అదే చేయబోతున్నాడు తండ్రి. మీరు ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. నా ప్రార్థనకి జవాబు రావట్లేదు, నేను ఇన్ని సంవత్సరాలు చేస్తున్నా, నా ప్రార్థన దేవుడు వినట్లేదు అని ఆలోచించొద్దు. నేను ఏ విషయంలో దేవుడి నుంచి దూరం అవుతున్నాను, అది ఫ్యాషన్ అయినా సరే, అది ఏదైనా జాబ్ వల్ల వచ్చిన గర్వం అయినా సరే, లేదా తోటి వారిని తక్కువ చేసి మాట్లాడటం కానీ, పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి గౌరవించకపోవడం, వాళ్ళ మీద జోకులు వేసుకుంటాం కానీ, ఇంత చిన్న చిన్నవి కూడా పట్టించుకుంటాడా సిస్టర్ అంటే పట్టించుకుంటాడు. అట్లా పిచ్చి పిచ్చిగా వెకిలి వెకిలిగా ఉంటే తండ్రికి అస్సలు నచ్చదండి. పది మంది వెళ్ళే దారిలో మనం వెళ్ళకూడదు, మనం ఇరుకు దారిలోనే వెళ్ళాలి. అందులో ఎన్ని కష్టాలు వచ్చినా సరే నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు.
అని ఎప్పుడైతే మనం మనస్ఫూర్తిగా అలా అలవాటు అవుతామో, అలవాటు చేసుకుంటామో, అప్పుడే మనం ఎటువంటి బలహీనతలున్నా అవి సరిచేసుకుంటా ఉండాలి. ఫస్ట్ మనం పర్ఫెక్ట్ అవ్వాలి. అయిన తర్వాత అప్పుడే ఇక మనం అడగక్కర్లేదండి. అదే కదా నా జీవితంలో ఎన్నో చేశాడు తండ్రి, నేను అడగలేదు. కాకపోతే ప్రతి విషయంలో కూడా భయం నాకు. కపక్కన ఏదన్నా మాట అది జోక్గా అన్నా కూడా ఎదుటి వాళ్ళు హట్ అయితే దానివల్ల నా దేవుని దృష్టిలో నేను చెడ్డదాన్ని అవుతాను, అది కరెక్ట్ కాదని ఆచి తూచి జాగ్రత్తగా మాట్లాడతాను. నోటుకు వచ్చినట్టు మాట్లాడకూడదు. ఏదో ఎదుటి వాళ్ళు నవ్వుతున్నారులే, చుట్టూరు అందరూ నవ్వుతున్నారులే అని ఏ మాట పడితే ఆ మాట మాట్లాడకూడదు. మనం అక్కడ లెక్క చెప్పాలి. అలాగే చూపులు కూడా యవ్వన కాలంలో ఉన్నప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ వయస్సు కాస్త బలహీనంగా ఉండిద్ది. ఆ ఆ సమయంలో ఎక్కువ లోకంలో పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇదే వాక్యాన్ని పట్టుకొని ప్రార్థన చేయాలి. యవన కాలంలో మీ కాడిని మోయట నరునికి మేలు అన్నారు తండ్రి. నేను యవన కాలంలో ఉన్నాను, మీ కాడిని మొయ్యాలి, నేను లోకాన్ని నేను అనుసరించకూడదు అని ఎప్పుడైతే మనస్ఫూర్తిగా అడుగుతామో ఖచ్చితంగా దేవుని సహాయం వచ్చింది. ఎందుకంటే తండ్రి వెంటనే ఎందుకు చేస్తాడంటే లోకంలో పడిపోవడానికి అడగట్లా, సమస్యలు తీసేయమని అడగట్లా, మీ నుంచి దూరం అవుతానేమో నాకు భయం అనే ఆ మనసు ఉంది. ఆ ఆలోచనతో తండ్రిని అడుగుతున్నాం కాబట్టి ఖచ్చితంగా మనకు తోడుగా ఉంటాడు. అలాగే అత్తమామకి లోబడుతున్నారా లేదా, భర్తకు లోబడుతున్నారా లేదా, భార్యని మీరు ప్రేమిస్తున్నారా లేదా, ప్రతి విషయంలో భార్యను ప్రేమించాలి. అబ్రహాం గారు ఎంత ప్రేమించకపోతే శారమ్మ యజమానుడా అని పిలిచిద్దండి? ఎంత ప్రేమించుంటాడు. ఇక నా భర్త నాకుంటే చాలు, నాకెవ్వరున్నా లేకపోయినా అని అంత మనస్ఫూర్తిగా ప్రేమించిందంటే ఆయన ఎంత బాగా చూసుకొని ఉంటాడు, ఎంత ప్రేమించుంటాడు. ప్రతి విషయంలో కూడా వాక్యం ప్రకారం మనం నడుచుకుంటున్నామా లేదా అనేది మనం పరిశీలన ప్రతిరోజు చేసుకుని, ప్రతిరోజు మనం పరిశీలించుకొని మనల్ని మనం, ఒకవేళ దారి తప్పిపోతే ఫ్యాషన్లో పడిపోతాం. ఇప్పుడు అందరు లోకంలో అంత ఫ్యాషన్ నడుస్తుంది. వాళ్ళు గడ్డం పెంచితే మనం పెంచుకుంటాం, వాళ్ళు హెయిర్ స్టైల్ హెయిర్ స్టైల్ వేరేగా చేస్తే మనము అదే చేస్తున్నాం, వాళ్ళు ఏ డ్రెస్ వేస్తే అదే డ్రెస్. అసలు లోకంతో మనకెందుకండి? మనం బైబిల్ చెప్పట్లేదు కదా అదంతా లోకం నుంచి పుట్టిందని, లోకంతోనే అంతరించిపోయింది. కానీ మనం దేవునితో ఉండేవాళ్ళం, తండ్రి చెప్పినట్టు మనం నడుచుకోవాలి. లోకం వైపు చూడకండి. మనం జాబులు చేయాలి, ఉద్యోగాలు చేయాలి, అందరిలో మనం గౌరవంగా ఉండాలి. కానీ వాళ్ళు పాటించే అలవాట్లు, వాళ్ళు పాటించే ఆ నియమాలు అనేవి మనకు అవసరం లేదు. ఆ ఫ్యాషన్ మనకెందుకు?
మన తండ్రి రోషం గల తండ్రి. నేను ఆ పని చెయ్యొద్దంటే నువ్వెందుకు చేస్తున్నావు? మళ్ళొచ్చి ప్రార్థనలో కూర్చొని అయ్యా నాకు ఈ సమస్య వచ్చింది తీసేయమంటావు, నేను ఎలా తీసేస్తానమ్మా? నేను చెయ్యొద్దు అని ఎన్నిసార్లు గద్దించాను నిన్ను. నీ నోరు అదుపులో పెట్టుకో, నీ చూపులు అదుపులో పెట్టుకో, నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో, నీ తోటి వారిని ప్రేమించు, నీ శత్రువులు కూడా నువ్వు ప్రేమించు, వారి తరపున నువ్వు ప్రార్థన చేయి, అప్పుడు నీ ప్రార్థనను బట్టి వాళ్ళ మనసులు నేను మారుస్తాను అని ఎన్ని వాక్యాలు, ఎన్ని మాటలు ఎంత మందితో చెప్పించాను. ఇప్పటికి కూడా నీ చెవులు వినిపించుకోకపోతే నేనేం చేయాలా ప్రా నీకు జవాబిస్తానమ్మా అంటాడు రేపు తండ్రి. మనం ఏం చెప్తాం? ప్రార్థన చేయడం కన్నా, అదే బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. బాగా గుర్తుపెట్టుకోండి. ప్రార్థన చేయడం కన్నా ఫస్ట్ మనల్ని మనం మార్చుకోవాలి. అదే మారు మనసు అంటే. ఇక మారు మనసు అంటే బాప్తీసం తీసుకున్నాను అది ఇక సరిపోయిద్దిలే అనుకోవద్దండి. ప్రతి మనం బ్రతికున్నంత కాలం, మరణించేంత వరకు కూడా మన ప్రవర్తన, మన మాట, మన చూపులు, మన నడక, మన మనసు అన్నీ జాగ్రత్తగా చూసుకుంటా ఉంటేనే మన కుటుంబంలోకి ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి అపవాద శక్తులు కానీ, ఎటువంటి సమస్యలు కానీ రావండి. ఇది మాత్రం పక్కా. కాబట్టి ఒక్కసారి ఈ మాట విన్న తర్వాత ఆశీర్వాదాలు అయితే ఉన్నాయి ఉన్నాయి అట్టి పెట్టారు అన్నాడు తండ్రి, కానీ ఇవ్వట్లేదు సిస్టర్, ఎంత ప్రార్థన చేస్తున్నాం, ఇక్కడ కూడా నిరుత్సాహమే. ప్రార్థన చేస్తున్నాను కానీ జవాబు రావట్లేదంటే అసలు ఓర్పేది మనకి? మన మాటల్లోనే ఓర్పు లేకపోతే తండ్రికి ఎలా ఉండిద్ది? అమ్మ నేను నువ్వు నా దగ్గరకు రావాలి, నా పూర్తిగా నా కుటుంబంలో నువ్వు ఉండాలి, నువ్వు పూర్తిగా నాతోనే ఉండాలి, నా బిడ్డలతో కలిసి ఉండాలని, నాతో పాటు నా పరలోక రాజ్యంలో ఉండాలని నేను కొన్ని వేల సంవత్సరాల నుంచి నీ కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నానమ్మా. నువ్వు రెండు మూడు రోజులు ప్రార్థన చేసి, ఒక ఒక నెల ప్రార్థన చేసి, సరే కొన్ని సంవత్సరాలు వేసుకో, ఆ మాత్రం దానికే జవాబు రావట్లేదని నువ్వంత నిరుత్సాహపడిపోతే ఎట్లమ్మా? నేనేమనుకోవాలి? కొన్ని వేల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నా నేను నేనేమనుకోవాలి? కొన్ని రోజుల నుంచి ప్రార్థన చేసిన జవాబు రావట్లేదని కృంగిపోతున్నావే, ఇది కరెక్టేనా తల్లి అని తండ్రి అడుగుతాడు రేపు. ఆ ఓర్పు, సహనం నేనెంత సహించానమ్మా. నన్ను హింసించారు, అవమానించారు, దూషించారు, పిడిగుద్దులు గుద్దారు. నేనే తప్పు చేయకపోయినా అందరిలో నిలబెట్టి నన్ను నానా మాటలు అన్నారు, ముఖం మీద ఉమ్మి వేశారు. అవన్నీ నేను ఎవరి కోసం భరించాను? మీకోసమే కదా తల్లి. మీరు పూర్తిగా నా దగ్గరికి రావాలనే కదా. మరి ఇంత సహనం కూడా నీకు లేకపోతే ఎలాగమ్మా అంటే రేపు మనం ఏం సమాధానం చెప్తామండి? ఆశీర్వాదాలు ఉన్నాయని మిమ్మల్ని ఏదో ఊరించడానికి కాదమ్మా, ఖచ్చితంగా ఇస్తాను. మాట ఇచ్చి తప్పేవాడిని కాదు నేను. కానీ ఎప్పుడిస్తాను? నా మాట ప్రకారం నువ్వు నడుచుకుంటే, నేను చెప్పిన మాట ప్రకారం నా వాక్యానుసారం నడుచుకుంటేనే. వాక్యం చదివి వాక్యాన్ని పఠించి వాక్యాన్ని బట్టి పట్టడం కాదు, వాక్య ప్రకారం నడుచుకుంటేనే నా మాట చొప్పున నడుచుకుంటేనే అప్పుడు నీకు ఏది కావాలంటే అది ఇస్తాను, నీకు అవసరం లేనిది కూడా అంతకు మించినే నేను ఇస్తాను అని తండ్రి మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఇంకొకసారి ఒకసారి గమనించుకోండి, మీరు మీ ప్రవర్తన, మీ మాట తీరు వాక్య ప్రకారం ఉందా, లోకపరంగా ఉందా? మీరు లోకపరంగా గనక ఉంటే మీరు ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసినా, ఎంత భారంగా చేసినా, ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నా కూడా జవాబు అనేది రాదు. ఇది మాత్రం గ్యారంటీ. అదే మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకుని, అరే ఈ విషయంలో నేను తప్పిపోతున్నాను, వాక్యానికి విరుద్ధంగా నేను మాట్లాడుతున్నాను, వాళ్ళు ఎదుటి వాళ్ళకి వాళ్ళు మాట్లాడొచ్చు, వంద మాట్లాడినాయి, వాళ్ళకి బైబిల్ తెలియదు, వాళ్ళలాగా నేనెందుకు మాట్లాడుతున్నాను, దేవుని కృప తండ్రి నా మీద జాలిపడి వాక్యం వాక్యం నాకు అందించాడు, ఆ ప్రకారంగా నడుచుకుంటే కదా నా కుటుంబంలో సమస్యలే రావసలు అని ఎప్పుడైతే ఆలోచించుకోవడం మొదలు పెడతారో ఆ రోజు నుంచే మీ కుటుంబానికి కావలసిన అన్ని అవసరతలన్నీ తండ్రి ఇస్తానే ఉంటాడు. అది మీకు అర్థం కాదు. కాబట్టి తండ్రి సహాయాన్ని అడుగుదాం. అయ్యా మా వల్లైతే కాదు, కానీ మీ సహాయం మాకుంటే ఖచ్చితంగా మేము సరైన క్రమంలో మేము జీవిస్తాం అని తండ్రిని అడుగుదాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి వాక్యం ద్వారా ప్రభువా మాతో మాట్లాడిన దేవా మీకే స్తోత్రం. మీ మాటకు లోబడితే మాకు ఎన్ని ఆశీర్వాదాలు ఇస్తారు మీరు మాతో చెప్పారు. ఆశీర్వాదాలు పొందుకోవాలని అయితే ఆశగా ఉంది, కానీ మీ మాట చొప్పున నడుచుకునే ఆ మనసైతే మాకు రావట్లేదయ్యా. ఏదో ఒక విషయంలో మేము లోకంలో పడిపోతున్నాం, మీ మాటకి వ్యతిరేకంగా నడుచుకుంటున్నాం. అందువల్లే నా తండ్రి మేము పొందుకోలేకపోతున్నాం. మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవా ఒక్కసారి మమ్మల్ని దర్శించి మీ ఆశీర్వాదాలు, మీ తోడు, మీ సహాయం మేము పొందుకునేలా, మేము బలహీనతలో బలహీనతలో పడిపోకుండా, లోకంలోకి జారిపోకుండా నా తండ్రి మా చెయ్యి పట్టుకొని మీరే మమ్మల్ని మీ వాక్యానుసారం నడిచి నడిపించమని అడిగే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.